దైవ సాక్షిగా ప్రమాణం.
సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చంద్ర గారు, ఎగ్జిక్యూటివ్ పెద్ద గొప్ప మీ పరిపాలన ఆయన.
మనం మన కోరికలు మన్నించి వచ్చినందుకు మీ అందరినీ తప్పకుండా పదవులు మనం చేసుకుంటూ రాబోయే కాలంలో పదవి చేసినమా వచ్చినమా పోయేమా ముఖ్యం కాదు. ఆ పదవిలో ఉన్నప్పుడు ఆ పదవికి వండి తేవాలి. ఈ మార్కెట్ యార్డులో బుచ్చిరాములు, రాజగోపాలు వీళ్ళందరూ కూడా నేను మాట ఇచ్చాను, మాట మీద నిలబడ్డాను. రాబోయే కాలంలో కూడా ఇంకా పోస్టులు వస్తాయి, దీంతో అయిపోలేదు, ఎవరు నిరాశ పడకండి. మీకు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా నిన్న మొన్న కోఆప్షన్ మెంబర్లు నలుగురికి ఇచ్చారు. ఆ ప్రభుత్వంలో కోఆప్షన్ మెంబర్లు ఉంటారు సంగతి కూడా. అదేవిధంగా నిన్న మొన్న మున్సిపాలిటీ చైర్మన్ మా గార్లపాటి శ్రీనివాసులు వారికి నేను మాట ఇచ్చాను. వారి మాట కోసమే తిప్పలపడి తిప్పలపడి వారిని చైర్మన్ చేశాం. ఒక్కసారి మాట ఇస్తే ప్రాణం పోయినా పర్లేదు కానీ మాట తప్పేది లేదు. కాబట్టి ఎక్కడ మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటున్నా. ఇవాళ మీరందరూ కూడా కష్టపడి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్గం జూపల్లి కృష్ణారావు గారి వారి తోడు తీసుకున్నాం. అదే కాకుండా ఈ ప్రాంతానికి సుపరిచితులు, పిలిస్తే పలికే మల్లురావు బిరుదున్నటువంటి మాకందరూ కూడా ఆదర్శపాడు పెద్దలు డాక్టర్ మల్లురావు గారి వారి సపోర్ట్ తీసుకున్నాం. ఈ రెడ్డి గారిని అందరినీ పక్కన ఉండి అందరి సహాయ సహకారాలు తీసుకొని అచ్చంపేటలో ఉమ్మడి జిల్లాలో అగ్రగామిగా నిలబెట్టాలంటే మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి, మీరందరూ కష్టపడాలి. మనమందరూ కూడా కష్టపడి జిల్లాలోనే నెంబర్ 1 పొజిషన్ అచ్చంపేట ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీరందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి గత ఎమ్మెల్యే కష్టపడి కాబట్టి అంత మెజార్టీ వచ్చింది. మీ కష్టం వల్ల నాకు రాష్ట్రంలో గుర్తింపు వచ్చింది. కాబట్టి మీరందరూ మరి మీరు మేము అందరం కలిసి కట్టుకు పనిచేద్దాం. చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే నాలుగు గోడల మధ్య కూర్చుందాం, మాట్లాడుకుందాం, దాన్ని సరి చేసుకుందాం తప్ప బయట ఎక్కడ కూడా ఈ మనస్పర్ధలు బయటకు రావద్దు. ఏది ఏమున్నా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. మీకు తప్పకుండా ఏ ఇష్యూ వచ్చినా నా దగ్గరికి రాని, తప్పకుండా పనిచేసే ఆ ధైర్యం స్థైర్యం ఉంది. నుంచి పనిచేస్తా ఉన్నారు. 30 రోజులు కాంగ్రెస్ పార్టీకి అంటి పెట్టుకుని పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా వారికి పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. ఈ 5 రోజుల్లో వాళ్ళకు కూడా జీవో రాబోతుంది. ఇదే కాకుండా మిల్క్ సంబంధించింది, అదేవిధంగా మామూలుపల్లి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ సంబంధించింది, అదేవిధంగా సిద్ధగాల టెంపుల్ సంబంధించిన కంపెనీలు కూడా కొనుగోలు ఉన్నారు. ఇక ముఖ్యమైన మాట ఏమిటంటే, దానికి అనుగుణమైన దానికి మీ ఇంట్లో నుంచి వస్తాయి, మీరు అడగాల్సిన పని లేదు. మీ ఇంట్లో నుంచి వస్తాయి. వాళ్ళ డైరెక్టర్ పోస్టులు నేను ఎంతమందికి డైరెక్టర్ పోస్ట్ ఇచ్చామో వాళ్ళు ఎవరినైనా అడగలే. చాలా మందికి అడిగాను, మీరు ఎవరైనా అడగలే. మేమే కూర్చొని ఇక్కడ ఎవరైతే బాగుంటది, ఎవరు బాగా పనిచేస్తా ఉన్నారు, ఎవరు ఇచ్చాం. సరే, మార్కెట్ చైర్మన్ ఇంకా 2 టర్మ్‌లు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు
ఎందుకు ప్రజలు గెలిపించారు గొప్ప ఎత్తున అంటే గత 10 సంవత్సరాల పరిపాలన, నిరంకుశ పరిపాలన, అవినీతి పరిపాలన, అధర్మమైన పరిపాలన చేసిన కారణంగా ఈ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ పరిపాలన రావాలి అని ప్రజలందరూ పెద్ద మనసుతోటి పెద్దగా ఓట్లు గెలిపించడం జరిగింది. అంటే మీరందరూ ఓటు చేస్తేనే వంశీకృష్ణ గారైనా, జూపల్లి అయినా, డాక్టర్ రాజేష్ అయినా, మన మంత్రి గారైనా మీ అందరూ ఓటు చేస్తే మాకు పదవి వచ్చింది. ఇప్పుడు మా బాధ్యత మీకందరికీ పదవులు వచ్చినప్పుడు కాబట్టి ఆ బాధ్యత మాపై ఉంది. ఈ మార్కెట్ కమిటీతో పాటుగా, నామినేటెడ్ పదవితో పాటుగా, పార్టీ పదవితో పాటుగా రేపు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా అన్ని పదవులు కూడా 100% ప్రజల ఆశీర్వాదంతో గెలుపొంది ఒక పునాది వేయాలి, కాంగ్రెస్ పార్టీ పునాదులు బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ఇవన్నీ ఒక్క సీటు కూడా, అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, ఒక్క సీటు కూడా ఇతర పార్టీ పోకుండా అన్నీ కూడా మనం గెలుపొందాల్సిన అవసరం ఉంది. మరి జరగాలంటే మంత్రాలు వస్తాయా? 100% కష్టపడాలి, పనిచేయాలి. ఎక్కడ కూడా గతంలో ఉన్నటువంటి నాయకులకు కాకుండా మంచి పేరు, గొప్ప పేరు తెచ్చుకునే కార్యక్రమం చేయాలి. ఈనాడు సోషల్ మీడియా వచ్చింది, వాట్సాప్ వచ్చినాయి, ఈ కొన్ని పార్టీలకు కొన్ని కరపత్రాలు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టుగా రాస్తూ ఉంటారు. అది చూసేవాళ్ళు, చదివేలకు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి ఉంది. అందుకే మన ప్రజల్లోకి వాస్తవాలు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఇది మన వాస్తవమే. ఏమన్నా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే అదేంటి, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసి పెడతారు. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు చాలా మంది టీవీలో చూసిండ్రో లేదో, స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా.
వాస్తవాలు చెప్పడం జరిగింది. నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ నుంచి మొదలు పెట్టుకుంటే జవహర్లాల్ నెహ్రూ నుంచి ఏ విధంగా వాళ్ళ ఆస్తులు త్యాగం చేసినారు, వాళ్ళ సర్వస్వాన్ని త్యాగం చేసి దేశానికి విముక్తి పొందే విధంగా గాంధీ అడుగుబాటలు నడుస్తూ దేశాన్ని స్వాతంత్రం చేసి చెప్పడం జరిగింది. అట్లాగే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశ సమగ్రత కోసం, ప్రజల కోసం వారు ప్రాణాలు అర్పించారు. మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా తృణప్రాయంగా వదిలేసి మన్మోహన్ సింగ్ గారిని 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రి చేయడం జరిగింది. పదవులు అంటే ఎవరు చేయదు కాదు కదా, అది కూడా ప్రధానమంత్రి పదవి వచ్చిన మరి అటువంటి కుటుంబాన్ని ఇలా కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, ఇంకోరైనా మాట్లాడతారు అంటే
సౌండ్ వస్తలే కానీ సౌండ్ ఫెయిల్. చెక్ చేసుకోవాలి మీరు. సౌండ్ ఫెయిల్ అన్న, సౌండ్ ఫెయిల్.
ప్రజలు అమాయకులు అనుకుంటారు. పరిపాలన రావాలి తప్పని ప్రజలు పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా ఎంతో ఆశతో ఉన్నారు. మరి ఈనాడు నూతనంగా ఎంపికైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లకు నాకు చిన్న సూచన.
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
ఇలా ప్రమాణ స్వీకారం అయిపోయింది. రేపే కరీంనగర్ జిల్లా పోయి బుక్కమూరు సొసైటీ చూసిరండి. బుక్కమూరు అగ్రికల్చర్ సొసైటీ చూసిరండి. 40 సంవత్సరాల కింద ఏర్పాటైన బుక్కమూరు సొసైటీ యావత్ భారతదేశంలోనే అతి గొప్పగా ఆ యొక్క సొసైటీ నడుపుతా ఉన్నారు. మరి ఎందుకంటే మామూలుగా మనకు మార్కెట్ కమిటీ అంటే మార్కెట్లో వడ్లు వచ్చినప్పుడు, పంటలు వచ్చినప్పుడు అవి ఇచ్చేస్తే మన పని అయిపోయినట్టు కాకుండా ఆ సొసైటీలో రైతులకు సంబంధించిన కష్టాలు, వ్యవసాయానికి సంబంధించినవే కాకుండా వ్యవసాయ సమస్యలతో పాటుగా పెట్టుబడులతో పాటుగా పండించిన పంట కూడా మార్కెట్లో అమ్మడమే కాకుండా ఆ పండించిన పంటను వివిధ రకాల ఉత్పత్తులు తయారు చేసి ఆ సొసైటీ ఆదాయాన్ని పెంచి ఆ రైతు కుటుంబాల్లో ఆ రైతు బిడ్డ పెళ్ళైతే సొసైటీ నుంచి అప్పిస్తారు. ఆ రైతు కుటుంబంలో పిల్లలు చదువుకునే విధంగా వాళ్ళకు అవసరం ఉంటే ఫీజులు చెల్లిస్తారు. అట్లాగే ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన కుటుంబానికి ఖర్చులు మొత్తం భరిస్తారు. అంటే ఇది అది కాకుండా చాలా గొప్పగా ఉంది. కాబట్టి మరి ఈనాడు ఈ యొక్క మార్కెట్ కమిటీ ఏర్పాటు చేసినటువంటి మీ గౌరవ శాసనసభ్యులు మంచి పేరు రావాలన్నా, మీకు గొప్ప పేరు రావాలన్నా ఆ స్థాయిలో పనిచేసి ఆ గొప్ప పేరు తీసుకొచ్చి ఎట్లయితే అచ్చంపేటలో అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగిందో, అలాగే ఈ సొసైటీ కూడా అంత గొప్పగా వెలుగొందాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రెండవది.